హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. రీసెంట్గా నేను ఔంధా నాగనాథ్ టెంపుల్కి వెళ్ళామండి. ఇది నాందేడ్ Hingoli డిస్టిక్ల మధ్యలో ఉంటుందండి. ఇది వన్ ఆఫ్ the జ్యోతిర్లింగం అని చెప్పొచ్చు. ఇది నాగేశ్వరం జ్యోతిర్లింగం యొక్క ప్రాముఖ్యత కలిగి ఉన్న జ్యోతిర్లింగంగా పిలువబడుతుంది. ఇక్కడ ఆగస్ట్ 15 రోజు మేము వెళ్ళడం జరిగిందండి. ఈ జ్యోతిర్లింగం దర్శించుకోవడం మహాభాగ్యంగా అద్భుతంగా అనిపిస్తుందండి. ఇది వన్ ఆఫ్ the జ్యోతిర్లింగం అని చెప్పుకోవచ్చు. చాలామంది ఇక్కడ అనేకులు ఇక్కడికి వచ్చి జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకొని వారి కోరికలు నెరవేర్చుకుంటారు. ఇక మనము గుడి లోపలికి ఎంట్రీ అవుతున్నామండి. ఇది ఎంట్రీ మార్గం. మనకు చుట్టుపక్కన ఆడుకునే పిల్లల వస్తువులు, మనకు ప్రసాదం కౌంటర్లు కూడా కనిపిస్తూ ఉంది. చాలామంది జనాలు మార్నింగ్ పూటే మనకు భక్తులు వెళ్ళడం జరుగుతుందండి. పక్కన మనం చూసుకున్నట్టయితే మనకు కొబ్బరికాయలు, పత్రీలు, ఇక్కడ శివలింగాలు, ప్లస్ పిల్లలు ఆడుకునే వస్తువులు, మన తినుబండారాలు, స్వీట్స్, పలహారాలు, పూజ సామాగ్రి ఇక్కడ మనకు ఉంటుంది. ఇక్కడ మనకు ఎంట్రీ దగ్గరలోనే ఇక్కడ అన్ని వస్తువులు మనకు కనబడతా ఉంటాయి. మీరు చూడొచ్చు. టెంపుల్ ఎంట్రీలోనే మనకు రాజమాత హోల్కర్ బాయ్, ఈమె 17వ శతాబ్దంలోనే జ్యోతిర్లింగాలు, ధ్వంసమైన జ్యోతిర్లింగాలను ఈమె పునర్నిర్మించడం జరిగిందండి. ఈమె మన కాశీ విశ్వనాథ్ టెంపుల్, సోమనాథ్ జ్యోతిర్లింగాన్ని పునర్నిర్మించుకోవడం జరిగింది. ఎంట్రీ పక్కనే మనకు చెప్పుల స్టాండ్ కనిపిస్తుంది. ఇక్కడ మనకు రెండు ఎంట్రీలు ఉంటాయి. ఇది ఫస్ట్ ఎంట్రీ. ఫస్ట్ ఎంట్రీ అవ్వగానే మనకు చెప్పులు, mobile stand and plus luggage stands కూడా ఉంటాయి. ఇక్కడ లగేజ్ పెట్టుకోవచ్చు, మొబైల్స్ పెట్టుకోవచ్చు. మొబైల్ అలా ఉంటుంది, మొబైల్ కూడా తీసుకోవచ్చు. కానీ ఫొటోస్ అనేవి అలా ఉండాలి లోపల, టెంపుల్ లోపల. సో ఇక్కడ బ్యాగు అన్నీ అలో చేసుకుంటారు. ఒక 10 రూపీస్ ఏమో ఖరీదు చేస్తారు, ఛార్జ్ చేస్తారు. సో ఈ టెంపుల్కు నాలుగు వైపులా నాలుగు ద్వారాలు ఉంటాయి. ప్రతి ద్వారం దగ్గర మనకి ఇక్కడ లగేజ్ ప్లస్ మనకు షూ సెంటర్ కూడా అన్నీ ఉంటాయి. సో అక్కడ మనం లగేజ్, షూస్ పెట్టుకోవచ్చు. సో దీపాలు పెట్టుకున్నందుకు ఇక్కడ మండపం అనేది ఒకటి అరేంజ్ చేశారండి. ఎప్పుడైనా ఫుల్ పబ్లిక్ వచ్చినప్పుడు ఈ గేట్స్ ద్వారా పంపిస్తారు. ఇప్పుడు నార్మల్గా పబ్లిక్ రావడం వల్ల ఇప్పుడు నార్మల్ గేట్ల ద్వారా వెళ్తున్నామండి. ఇదంతా నార్మల్ పబ్లిక్. ఇప్పుడు నార్మల్గా ఉండొచ్చు. లోపలికి వెళ్ళాము, ఎంట్రీ అయిపోయినామండి. ఫోన్స్ అనేవి అలోలో ఉంటాయి, కాకపోతే లోపల ఫోటోలు దించడానికి కుదరదు. సో ఇంకా పబ్లిక్ రావాల్సి ఉంది, ఇంకా వస్తూనే ఉన్నారు. సో మేము 10, 11 వరకు ఇట్లా రీచ్ అయ్యాము. ఇక యాక్చువల్లీ టెంపుల్ అన్నిటి టెంపుల్ కంటే చాలా భిన్నమైన టెంపుల్ అని చెప్పుకోవచ్చు అండి. చాలా విచిత్రమైన ఒక చరిత్ర కలిగిన అంశంగా చెప్పుకోవచ్చు. ఇది వన్ ఆఫ్ the జ్యోతిర్లింగం. సో మనం దర్శనం చేసుకున్న మహాభాగ్యం మాకు కల్పించినందుకు ఓం నమః శివాయ అని చెప్పుకోవచ్చు అండి. ఫుల్ పబ్లిక్ ఉండడం వల్ల నాకైతే అంత ఇబ్బంది అనిపించింది. సో నేను స్పెషల్ దర్శనానికి టికెట్ తీసుకొని లైన్లో నిల్చుండడానికి వెళ్తున్నానండి. ఇదంతా ఇప్పుడు స్పెషల్ దర్శనానికి టికెట్ తీసుకోవడానికి బయటకు వచ్చాను, ఫుల్ పబ్లిక్ ఉండడం వల్ల. ఈ ఎందుకు వచ్చానో మీకు తర్వాత చెప్తాను. ఇదండి ఈ టెంపుల్ యొక్క వ్యూ చూస్తూ ఉంటే మొత్తం ఈ టెంపుల్ అనేది శివలింగం ఆకారంలో ఉంటుంది. శివుని యొక్క లింగం లెక్క ఆకారం కలిగి ఉంటుందండి. ఇది దాదాపు 1200 చరిత్ర కలిగిన 1200 ఏళ్ళ చరిత్ర కలిగిన టెంపుల్ అండి. ఈ టెంపుల్ చుట్టూ మనకు నంబర్ ఆఫ్ టెంపుల్స్ ఉంటాయండి. అంటే సోమనాథ లింగం, మల్లికార్జున స్వామిది, ఇవన్నీ ఉపలింగాలు అన్నీ మనకు టెంపుల్కి ద్వారిద్వాపలో సరౌండింగ్లో ఉంటాయి, మనం అది చూసుకోవచ్చు. ఈ ఆలయం నిర్మించింది పాండవులు అని చరిత్ర ఉందండి. ఈ చరిత్ర కథనాల ప్రకారం మనం తెలుసుకోవాల్సిన చాలా విషయాలు ఉన్నాయి. ఫస్ట్గా ఆలయం యొక్క నిర్మాణం చూద్దామండి. ఆలయము మొత్తం మీద చాలా అద్భుతంగా శిల్పకళ నైపుణ్యం చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. మనం చూడొచ్చు అండి. ఇది హనుమంతులు అది మనం రావణాసురుని సంహరించడానికి వెళ్ళినప్పుడు సహాయం చేసిన విధానం. ఇక్కడ అన్ని ఏనుగులు, అన్ని చిన్న చిన్న ఏనుగులు నిర్మించారండి. కింద ఏమో ఉన్నాయి తాబేళ్ళు. ఇక్కడ మాత్రం గుర్రాలు, ఏనుగులు, సో వీళ్ళు హనుమంతులు ఉన్నారండి. సో ఆంజనేయ స్వామి మనకు సహాయం చేస్తున్నట్టు ఇక్కడ ఉంటుంది. ఇగో ఇక్కడ యుద్ధంలో నారాయణులు శ్రీ స్వామివారు సో గుర్రం మీద స్వారీ చేస్తున్నట్టు, ఏనుగులు రక్షణగా తీసుకువెళ్తున్నట్టు ఇక్కడ శిల్పకళ వేదిక మాత్రం చాలా ఉందండి. సో చాలా అద్భుతంగా అండి, చాలా అద్భుతం, అమోఘం అని చెప్పొచ్చు. మీకు దీని గురించి ఇంకా నీకు తర్వాత వీడియో కూడా చూపిస్తాను. సో ఇదండి టెంపుల్ ఒక అద్భుతమైన సన్నివేశం. సో మేము స్పెషల్ దర్శనం తీసుకుంటే నాకు 1 అవర్ లోపు నేను ఎంట్రీ దగ్గరికి, ఇది ఎంట్రన్స్ అండి, ఎంట్రన్స్ దగ్గరికి నేను చేరుకునేటట్టు వెళ్ళిపోయాను. సో 1 అవర్లో నేను రీచ్ అయిపోయాను. నేను జనరల్లో వెళ్తే మాత్రం 2 అవర్స్ కాదు 3 అవర్స్ అయినా అక్కడనే వెయిట్ చేసేవాడిని. సో నాకు మా ఫ్రెండ్స్ వల్ల, నేను అక్కడ నైబర్స్ వల్ల నేను టెంపుల్ లోపుకి ఎంటర్ అయ్యాను. టెంపుల్ లోపల ఈ విధంగా అద్భుతమైన కళాశిల్పం ఉందండి. లోపల అద్భుతమైన విధానం చాలా అద్భుతంగా ఉంటుందండి. కట్టడం మాత్రం మొహం అద్భుతం అని చెప్పుకోవచ్చు. చరిత్ర కథనాల ప్రకారం పూర్వంలోని పాండవులు దీన్ని ఈ ఆలయము 4 స్తంభాల మీద కట్టడం జరిగిందంట. ఈ ఆలయం అనేది చాలా అద్భుతంగా నిర్మించడం అనేది జరిగింది. చాలా అద్భుతమైన సుందరంగా చెప్పొచ్చు. నాగేశ్వర జ్యోతిర్లింగం అని ఏ విధంగా పేరు వచ్చిందంటే, ఈ ఆలయం అనేది ఒక మనకు డైరెక్ట్ ఎంట్రీలోనే మన దర్శనం ఉండదండి. ఇది ఒక లోపలికి వెళ్ళే మార్గం, పాము ఎలా పుట్టలోకి ఎలా వెళ్తుందో అలా వెళ్ళే మార్గం ఉంటుంది. మనం డైరెక్ట్ మనం లోపలికి వెళ్ళంగానే మనకు శ్రీ సత్యనారాయణ స్వామి మనకు కనిపిస్తారండి. శ్రీ మహావిష్ణువు దర్శనమిస్తారు. ఇది ఎంట్రీ మార్గం. ఇప్పుడు మనము అక్కడ పబ్లిక్లో ఉన్నప్పుడు ఇది చాలా ఫుల్ రష్ ఉన్నప్పుడు మేము వెళ్ళామండి. ఇది నార్మల్గా జనాలు వెళుతున్నప్పుడు ఇది అసలైన మార్గం అండి. ఈ నార్మల్ టెంపుల్లో విధంగా మనం దర్శనం చేసుకుని వెళ్ళిపోయినది కాదండి. మళ్ళీ గర్భగుడి లోపలికి వెళ్ళి 10 మంది వెళ్ళి మళ్ళీ 10 మంది బయటకు వస్తేనే ఇంకా 10 మంది వెళ్ళడం జరుగుతుంది. అంత గొప్ప ఆలయ చరిత్ర కలిగి ఉందండి. ఈ లోపల ఎలా ఉంటుందో మీకు ఆ వీడియో కూడా చూపిస్తా. ఇలా ఒక్కొక్కరు మెల్లమెల్లగా వెళ్ళి ఎంత 10 మంది వెళ్ళిన తర్వాత మళ్ళీ 10 మంది బయటకు వచ్చిన తర్వాతనే మళ్ళీ మనం లోపల దర్శనం జరుగుతుందండి. ఫస్ట్ శ్రీ మహావిష్ణువు గారి దర్శనం అయిన తర్వాత లోపలికి వెళ్తామండి. ఇదండి జై హో ఓం నమో నమ శివాయ హర హర మహాదేవ. శ్రీ స్వామివారి దర్శనం ఇలా జరుగుతుందండి. లోపల స్వామివారి దర్శనం అలా విధంగా జరుగుతుంది. దాని తర్వాత మనము బయటకు వెళ్ళాలండి. ఇది గర్భగుడి బయట నుంచి తీస్తున్న వీడియో అండి. స్వామివారి దర్శనం అద్భుతంగా జరిగింది. అమోఘం. మహా పాండవులు నిర్మించిన ఈ ఆలయం మహా అద్భుతంగా చెప్పుకోవచ్చు. ఈ కట్టడం గురించి మనం తెలుసుకుంటే ఆలయ చరిత్ర గురించి మనం తెలుసుకుందామండి. ఈ ఆలయాన్ని నిర్మించింది పాండవులుగా చరిత్ర కథనాల ప్రకారం తెలియజేయడం జరిగిందండి. పాండవులు కొలనులో స్నానం చేస్తుండగా అందులో పెద్దవాడైన ధర్మరాజుకు శివలింగం కనిపించిందండి. ఈ శివలింగాన్ని పక్కన ఉన్న ఒడ్డు దగ్గర పెట్టి పూజలు చేయడం జరిగింది. అక్కడే ఆలయాన్ని కూడా నిర్మించడం జరిగిందండి. 13వ శతాబ్దంలో ఇక్కడ ఆలయాన్ని నిర్మించారండి. 14వ శతాబ్దంలో ఔరంగజేబులు వచ్చి ఈ సుల్తాన్లు వచ్చి మొత్తము ఆలయాన్ని ధ్వంసం చేసి పగలగొట్టారు. 17వ శతాబ్దంలోని రాణి అహల్యాదేవి ఈ ఆలయాన్ని పునర్నిర్మించాడండి. ఈ ఆలయంతో పాటు కాశీశ్వరనాథ్, సోమనాథ్ ఆలయాన్ని కూడా పెద్ద పెద్ద శివలింగాలనైనా జ్యోతిర్లింగాలను మళ్ళీ పునర్నిర్మించడం జరిగిందండి. చాలా అద్భుతమైన విషయం చెప్పుకోవచ్చు. ఇందులో శిల్ప కళ నైపుణ్యాన్ని ప్రదర్శించడం జరిగింది. మీరు ఒక శిల్పాలను చూస్తూ ఉంటే తెలిసిపోతుంది. చాలా అద్భుతంగా నిర్మించడం జరిగిందండి. ఈ గుడి చుట్టూ మొత్తము 6000 చదరపు అడుగుల విశాలంలో కలిగి ఉంటుంది. ఈ గుడి మొత్తము కూడా లింగ ఆకారంలో ఉంటుంది. ఈ ఆలయానికి మరో చరిత్ర కూడా ఉంటుందండి. యాక్చువల్లీ ఈ గుడికి నంది అనేది వెనుక భావంలో, అంటే నంది అనేది శివునికి ఎదురుగా ఉండాలి. కాకపోతే నంది అనేది శివునికి వెనుక భావంలో ఉంటుంది. ఆ చరిత్ర కూడా ఉంది అండి. దాని గురించి కూడా తెలుసుకున్నాను. అయితే నామదేవ్ అనే శివభక్తుడు ఇక్కడ ఉండేవాడు. శివభక్తుడు కాబట్టి ఎప్పుడు నామదేవు శివుని పూజించడం, భజన చేయడం జరుగుతూ ఉండేది. పూజారులు పూజ చేసే సమయంలో నామదేవు భజన చేయడం వల్ల అతనికి ఇబ్బంది కనిపించింది పూజారులకు. పూజారులు వచ్చి నామదేవ్ ఇక్కడ నుంచి వెళ్ళి గుడి వెనక వెళ్ళి నువ్వు భజన చేసుకో అతనికి చెప్పడం జరిగింది. అయితే పూజారులు శివునికి పూజన చేయడం సందర్భంగా చేస్తున్న సమయంలో గుడి మొత్తము నామదేవ్ ఎక్కడైతే భజన చేస్తుండో అటువైపు తిరగడం జరిగిందండి. అందుకే ఈ శివుని యొక్క భక్తి బోలాశంకరుడు అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్న నందీశ్వరుడు మొత్తం గుడికి వెనుక భాగంలో వెళ్ళిపోయాడండి. ఇక్కడ నాగేశ్వర శివలింగం కూడా మనం చూసుకోవచ్చు. నంది అనేది శివునికి వెనుక భాగంలో జరిగింది. ఇక్కడ మనం నంది విగ్రహం కూడా చూడొచ్చు. ఇక మనము శివుని విగ్రహం అనేది మొత్తము నామదేవ్ దగ్గరికి ముందుకు జరిగిపోయింది. నంది ఏమో వెనుకకి వెళ్ళిపోవడం జరిగింది. ఈ ఆలయం యొక్క గొప్ప చరిత్రగా ఇక్కడ విశిష్టంగా మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడ నందిని దర్శించుకోవడము, శివుని ధ్యానం చేసుకోవడము మహాభాగ్యంగా భావిస్తారు. ఈ ఆలయంలోకి నాగేంద్రుడు, సాక్షాత్తు నాగేంద్రుడే పాము రూపంలో వచ్చి పాలు తాగి వెళ్ళడం జరుగుతుందని చెప్తుంటారు. ఈ ఆలయానికి పక్కనే మనకు ఒక కోనేరు ఉంటుందండి. దాన్ని అత్త కోడళ్ళు కోనేరు అని పిలుస్తారు. పాప నివారణి తీర్థం అని కూడా పిలుస్తారండి. ఈ ఆలయానికి చుట్టుపక్కల అన్ని ఉపాలయాలు ఉన్నాయండి. మల్లికార్జునేశ్వర స్వామి, రామేశ్వరం స్వామి, కేదార్నాథేశ్వరుడు, కాశీ విశ్వనాథ్, మహావిష్ణువు గారి ఆలయం కూడా ఇక్కడ ఉంది. సో ఇక్కడ ఉపాలయాలు ప్లస్ మన కోనేరును, శివుని దర్శనం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.
Audio Jungle.